సహోదరులారా నమస్తే. ఆదికాండం నాలుగో అధ్యాయంలో చూసినట్టయితే అవ్వ ఆదాం యొక్క పిల్లలు కయీను, హేబేలు. హేబేలు యొక్క అర్పణ దేవుడు మెచ్చినాడు. ఎందుకు అంటే శ్రేష్టమైన అర్పణ ఇచ్చినాడు కనుక. మరి హేబేలు యొక్క అర్పణ దేవుడు మెచ్చినాడు. మరి కయీను ఆయన మనస్ఫూర్తిగా అర్పించలేదు కనుక తన అర్పణను దేవుడు అంగీకరించలేదు. అయితే హెబోలు హెబేలు మీద హెబేలు మీద ఈశతోటి కయీను తన సహోదరుడైన హెబేలును తన పొలంలో ఉండగా, వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హెబేలు మీద పడి అతనిని చంపాను. యెహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయీను అడగగా అతడు నేను ఎరగను, నా తమ్మునికి నేను కావలివాడని అన్నాడు. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నీ తమ్ముని యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద నే నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు నీవు శపింపబడిన వాడవు. ఈ నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు. నీ నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివయ్యుందువు అంటున్నాడు దేవుడు. చూడండి, దేవుణ్ణి ప్రేమించి ప్రేమించి దేవునికి అర్పించిన హేబెలును కయీను చంపినాడు. దేవుడు ప్రేమించి ప్రవీణ్ను ఈ లోకమునకు ఇచ్చి సర్వలోకమునకు సర్వ సర్వ సృష్టికి సువార్త ప్రకటించడానికి ప్రవీణ్ పగడాలను దేవుడు పంపించి ఉన్నాడు. ఎవరైతే నిజంగా ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసిన వారైతే వారు దేశ దిమ్మరైపోయినట్టుగా లేఖనాలు సెలవిస్తున్నాయి. హత్య చేయబడ వారి యొక్క హత్య చేయబడ్డ వారు దేశ దిమ్మరైపోయినట్టుగా ఉంది. ఎక్కడ? ఆదికాండం నాలుగో అధ్యాయంలో కయీను హేబేలు సంభాషణలో కనబడుతున్నది. హేబేలును కయీను చంపినాడు, దేశ దిమ్మరైపోయినాడు. ప్రవీణ్ పగడాల గారిని కనుక ఖచ్చితంగా హత్య అయితే వారు దేశ దిమ్మరైపోతారు. వారి కుటుంబాలు కుటుంబం లేకుండా బైబిల్లో ఎక్కడా కూడా కయీను పేరు లేదు. ఎక్కడా కూడా ప్రవీణ్ పగడాల గారిని చంపిన వారిని యొక్క నామరూపం దేశంలో ఎక్కడా ఉండదు. ఇది లేఖనాల ప్రకారం చూసినట్టయితే ఎక్కడా కూడా ఉండదు. చూడండి, నా యొక్క మా అన్న ప్రవీణ్ అన్న గారి యొక్క రక్తము నేలన పడినప్పుడు తను తన మీద చేయి వేసినప్పుడు ప్రవీణన్న గారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆ మొర విని ఉన్నాడు గనక ప్రవీణన్న గారిని నిజంగా మర్డరు చేసిన వారు వారిని ప్రవీణన్న వారిని ప్రవీణన్న గారిని నిజంగా మర్డర్ చేసిన వారిని వారు దేశ దిమ్మరులైపోతారు, వారి కుటుంబం అంతరించిపోతుంది లేఖనాల ప్రకారం. ఇది నగ్న సత్యం. ఇది షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక మాట అంటారు, వంద మంది వంద మాటలంటే ఎవరి వాటైనా ఒక మాట తగులుతుంది. ఒక చింత చెట్టును చింతకాయలు కొట్టుకోవాలనుకున్నప్పుడు ఒక వంద రాళ్ళు వేస్తే ఒక్క రాయి అయినా చింతకాయకు తగులుతుంది. ఈ విషయం గమనించాలి ఈ చంపిన వారు ఎవరైనా కానీ.